జోగులాంబ గద్వాల జిల్లాలో రైతు భరోసా ఎప్పుడు జమ చేస్తారంటూ రైతులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. యాసంగి వరి నాట్లు ప్రారంభమై నెల రోజులు గడిచినా ఇప్పటి వరకు రైతు భరోసా ఊసే లేకపోవడంతో పెట్టుబడుల కోసం రైతులు అప్పుల పాలవుతున్నారని వాపోతున్నారు. సంక్రాంతి వెళ్లి శివరాత్రి సమీపిస్తున్న ఇప్పటికే రెండు సీజన్లుగా రైతు భరోసా విడుదల చేయకపోవడంపై రైతులు ప్రశ్నలు లేవనెత్తుతున్నారు. జోగులాంబ గద్వాల జిల్లా కేటిదొడ్డి మండలం కొండాపురం గ్రామానికి చెందిన రైతులు గాజుల కృష్ణారెడ్డి, నక్కరవి, గోనెల స్వామి, హనుమంతు మాట్లాడుతూ పెట్టుబడికి డబ్బులు లేక అధిక వడ్డీలకు అప్పులు చేయాల్సి వస్తోందన్నారు. మరోవైపు యూరియా కొరతతో పంట సాగు మరింత భారంగా మారిందని చెప్పారు. పంట పెట్టుబడి సాయం నుంచి సాగునీళ్లు, కరెంటు, ఎరువుల సరఫరా, చివరకు పంట కొనుగోలు వరకు కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందిందని విమర్శించారు.
ప్రభుత్వంలో కానీ ఈ రేవంత్ రెడ్డి దాన్ని పరిష్కరించాలి. రైతు బంధు అనేది రైతులకు వేయాలి అందరికీ. రైతు బంధు వేస్తేనే అందరూ సానుకూలంగా ఇప్పుడు పెట్టుబడి పెట్టగలుగుతారు. ఇప్పుడు నేల వెళ్ళిపోయింది, చేనుకి మసాలా వేయాలి, ట్రాక్టర్లకి, కూలోళ్ళకి, వాళ్ళకల్లా డబ్బులు వేయాలంటే రైతు బంధు కావాల్సిందే. ఏం తిప్పలు పడినా కానీ రైతు బంధు తొందరగా వేయాలని కోరుకుంటున్నాం.
పురము ఈ కేడిదొడ్డి మండలం. నానేసింది రెండు ఎకరాల నాటు. ఇంకా నాటికి ఏం రైతు బంధు వేయలేదు, ఏం వేయలేదు. చేనుంటి పెట్టుబడి పెట్టి వేసుకున్నాను. ఇంకా సంక్రాంతి అనే, దసరా అనే, మళ్ళీ వచ్చేది ఇది మిరపకాతే వస్తుందో.
శివరాత్రి శివరాత్రి.
శివరాత్రి కాదు, వచ్చే ముంగారికే ఇస్తాడో ఎప్పుడు ఇస్తాడో నాకు నమ్మకం లేదు. అట్లా తొందరగా వెళ్ళా, లేకుంటే ఇంకా నువ్వు ఏం చేస్తావో మాకు.